అందరు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అభివృద్ధి దిశగా ఎలా ముందుకు వెళ్తున్నారు, ఎలా పెట్టుబడులు వస్తున్నాయి అనేది కూడా చూశారు. అయితే ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే దావోస్ వెళ్ళి అక్కడ డిస్కషన్స్ అవన్నీ జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళారు నేరుగా చంద్రబాబు. అయితే నిర్మలా సీతారామన్తో ఏం చర్చించారు? అతి త్వరలో కూడా పార్లమెంట్ సమావేశాలు అవి కూడా రాబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ప్రయారిటీ ఇవ్వాలి ఈసారి కూడా. ఎందుకంటే గతంలో మనం చూసాం, గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి సంబంధించి కూడా చాలా డ్యామేజ్ జరిగింది. ముఖ్యంగా చాలా కంపెనీలు ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకున్నా కూడా అప్పుడు ఏదైతే అమరావతి నిర్మాణం కావచ్చు, కంపెనీలకు సంబంధించి కూడా చాలా కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయేలా చేశాయి గత ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేటువంటి వ్యాఖ్యలు TDP చేస్తూనే వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ దావోస్ పర్యటనకి సంబంధించి కూడా భారీ స్థాయిలో కూడా కంపెనీలు ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు అనే బ్రాండ్ ఇమేజ్ని చూసుకుని ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్కి రావడానికి. ఈ నేపథ్యంలో ఏ అక్కడ ఎలాంటి డిస్కషన్స్ జరిగాయి, ఈ డిస్కషన్స్ మళ్ళీ ఢిల్లీలో ఎలాంటి డిస్కషన్స్ జరిగాయి, దాని మీద కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందించింది, దీనికి సంబంధించి కూడా ఇవాళ మనం మాట్లాడబోతున్నాం. అయితే ఇప్పుడు టాపిక్ అల్లా కూడా మరి దావోస్లో పర్యటన ముగించుకుని ఢిల్లీకి వెళ్ళారు చంద్రబాబు. ఢిల్లీ నుంచి అమరావతికి కూడా చేరుకుంటున్నట్టు తెలుస్తుంది సాయంత్రంలో, మరి చేరుకున్నారు లేదో చూడాలి అప్డేట్. అదేవిధంగా ఈ డిస్కషన్స్ వల్ల కేంద్రం నుంచి రాష్ట్రానికి మరిన్ని వరాలు రాబోతున్నాయా? అతి త్వరలోనే ఏదైతే మనం తెలంగాణను చూస్తాం, గతంలో ట్వంటీ ట్వంటీ విజన్ అంటూ కూడా IT pharma హబ్గా కూడా హైదరాబాద్ మారింది. అలానే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మారబోతుందా? దానికి అడుగులు కూడా ముందుకు పడుతున్నాయా? మరిన్ని వరాలు కూడా ఏపీకి రాబోతున్నాయా అనేది మనం చూడాలి. రైట్, ఇక ఇవాల్టి డిబేట్లో మనకి జాయిన్ అవుతున్నారు కె సుజాత గారు, Janasena నాయకురాలు, అదేవిధంగా లక్ష్మీ భార్గవి గారు TDP నాయకురాలు, విల్సన్ గారు బీజేపీ అధికార ప్రతినిధి, మరియు కొద్దిసేపట్లో జాయిన్ అవుతారు కాసరగడ్డ నాగార్జున గారు Congress అధికార ప్రతినిధి. ముందుగా లక్ష్మీ భార్గవ్ గారు నమస్తే. అందరికీ వాళ్ళ డిబేట్లో జాయిన్ అయిన మీ అందరికీ కూడా నమస్తే అండ్ welcome అండి. లక్ష్మీ గారు, ఎలా చూడాలి అంటే గత ప్రభుత్వంలో చాలా డ్యామేజ్ జరిగింది, ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడిన తర్వాత చాలా కంపెనీలు ఇక్కడికి రాబోతున్నాయి, పారిశ్రామికవేత్తలతో కూడా చాలా క్లియర్ డిస్కషన్ అనేది జరిగింది. ప్రస్తుతం ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ డిస్కషన్ చేశారు. ఏపీకి మరిన్ని వరాలు రాబోతున్నాయా? మీ మాటకి ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ అండి. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారికి కలవడంలో మెయిన్ మనకి కనిపిస్తున్న ఉద్దేశం అయితే అదే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి నల నలభై వేల కోట్ల పైన మనకి ఇంకా మనకి మనకి గతంలో పోలవరం ప్రాజెక్ట్ అవనివ్వండి, లేకపోతే మనకి అప్పుడున్న బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఉండొచ్చు, మన స్టీల్ ప్లాంట్కి ఏవైతే నిధులు కేటాయించారో వాటి కోసం కూడా ప్రస్తావించవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె స్టీల్ ప్లాంట్ కోసం ఆమె మనకి చేసే సపోర్ట్ కానీ, అటు కన్నవారు అత్తవారు అని చెప్పి ఆమె మునుపు మాట్లాడిన సందర్భాన్ని మనం అనేకం చూసాము. ఆమె ఒక ఆంధ్రప్రదేశ్ మంచి జరగాలనే ఉద్దేశంతో ఆమె డెఫినెట్గా ఆమెకు ఒక thanks కూడా చెప్పాల్సిన బాధ్యత యాజ్ ఏ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
రాబోయే బడ్జెట్లో కూడా మన మన ఆంధ్రప్రదేశ్కి మనకి ఇవ్వాల్సిన నిధులు ఏవైతే బకాయిలు ఉన్నాయో, లేదంటే ఏదైతే మన సెంట్రల్ బ్యాంక్ నుండి మనం మనం ఏవైతే మనం నిధులు కోరుకుంటున్నామో వాటిని కూడా ఆ క్లియరెన్సీలు అవి రావాలంటే డెఫినెట్గా ముందు మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అందరినీ కలుపుకుంటూ వెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనకి ఇవాళ ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో దానిని కాస్తంత మెరుగుపడే విధంగా ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఈ నాలుగు రోజుల్లో మనం నిజంగా మనం చూస్తా ఉన్నాం, మనం ప్రతిదీ కూడా మనకు చాలా పాజిటివ్ వైబ్ అయితే మనకు ఉంది. డెఫినెట్గా మంచి జరుగుతుందని ఆ థాట్ అయితే ఉంది. వీళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా. అది డెఫినెట్గా అదైతే ఇంప్లిమెంటేషన్ జరగడానికి డెఫినెట్గా మన మనకి హెల్పింగ్ హ్యాండ్స్ అయితే ఈ పరిస్థితులు అవసరము. ఈ కూటమి ప్రభుత్వం డెఫినెట్గా మనకైతే పాజిటివ్ వేలో మనకు ఉంది. తప్పకుండా మనకు మంచి జరుగుతుందనే ఉద్దేశం అయి ఉండొచ్చు మనం కలవడంలో ఉద్దేశం.
లక్ష్మీ భార్గవ్ గారు, అంటే YCP ప్రశ్న ఏ విధంగా ఉందంటే తెలంగాణకు సంబంధించి కూడా నాలుగు లక్షల కోట్లు నాలుగున్నర లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామంటూ చెప్తున్నారు. మరి డిస్క్లోజర్ చేయరేంటి ఈ కూటమి ప్రభుత్వం? అదేవిధంగా కేవలం కాగితాలకే పరిమితం అయితే ఒప్పందాలు, అది నిజంగా అక్కడ ఏదన్నా పెట్టుబడులు వచ్చినాయి అని అనుకోవాలా ఆంధ్రప్రదేశ్కి, లేదంటే అది వాళ్ళకి డిస్క్లోజర్ చేయాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దారి ఖర్చులు కూడా దండగా అని మాట్లాడినటువంటి అంశాన్ని కూడా మనం తెరపైకి తీసుకురావాలి. మీరేమంటారు?
ఈరోజు బై ఎవిడెన్స్ ఈరోజు ఆయన ఎంతమంది పదహారు పదిహేడు మంది దిగ్గజాలతో ఇవాళ మీట్ అయ్యి మన ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితిని నిస్సంకోచంగా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి లాస్ట్ టైంలో చూసుకుంటే ఈయన కూడా పరదాల చాటునో లేకపోతే గదికి పరిమితం అయిపోతూ నేను ముఖ్యమంత్రి అయ్యానని చైర్లో కూర్చోలేదు. ఈరోజు కష్టపడి అక్కడి వరకు వెళ్ళి మన తాలూకా లేమిని ఒకరి ముందు పెట్టాలంటే ఒక చిన్న మన కుటుంబీకులమే మనం రెడీ అవ్వము. మన లేమిని తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెట్టి మనం ప్రపంచవ్యాప్తంగా మనం వెళ్ళి మాకు సహాయం చేయండి, మీ పెట్టుబడులు పెట్టండి అని అడగడానికి ఆయన అంత సాహసించి ముందుకెళ్ళి ఈ వయసులో నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు. దీనికోసం YCP ఇవాళ విజయసాయిరెడ్డి గారు నేను పార్టీకి రిజైన్ చేస్తున్నానని సిగ్గు లేకుండా ఆయన మాట్లాడుతున్న విధానం చూస్తే, అంటే అధికారం ఉన్నప్పుడు మీరు అందరూ నిల్చున్నారు, అక్కడ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఎంజాయ్ చేశారు. మళ్ళీ మీరు వచ్చి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ చేరిపోయి మీ తాలూగా తప్పిదాలను కప్పిపుచ్చుకునే క్రమంలో మీరు నడుచుకునే విధానం చూస్తే మీరు చంద్రబాబు నాయుడు గారి కోసము కూటమి ప్రభుత్వం కోసం మాట్లాడుతూ ఉంటే చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉంది.
రైట్, సుజాత గారు మీరేమంటారు? ఎలాంటి